శుభ మధ్యాహ్నం అందరికీ. నా పేరు మనస్విని. నేను 5వ తరగతి చదువుతున్నాను. ఈరోజు భాష భాగాల గురించి తెలుసుకుందాము. భాష భాగాలు 5 ఉంటాయి. అవి నామవాచకం, సర్వనామం, విశేషణం, క్రియ, అవ్యయం. జింక. జింక అనేది నామవాచకం. ఎందుకంటే జింక అనేది జంతువుల పేరు కాబట్టి నామవాచకం.
అది అది అనేది సర్వనామం. ఎందుకనగా నామవాచకానికి బదులుగా సర్వనామం వాడుకోవాలి.
అందం నామవాచకం యొక్క గుణంని తెలిపేది విశేషణం. నడుస్తున్నాడు. మనం చేసేటువంటి పనిని తెలిపేదే క్రియ. లింగవచన ద్వారా మార్పు చెందిన పదం.
దేవి. దేవి అనేది నామవాచకం.
పెద్ద అనేది విశేషణం. పొడవు. పొడవు అనేది విశేషణం.
అయ్యో. అయ్యో అనేది అవ్యయం.
రామాయణం. రామాయణం అనేది ఒక నామవాచకం. గోదావరి. గోదావరి అనేది నామవాచకం.
అబ్బో అవ్యయము.
ఇది. ఇది అనేది సర్వనామం.
ఆడుతున్నాడు క్రియ.
తింటున్నాడు క్రియ.
ఎరుపు అనేది విశేషణం.
పడుకున్నాడు క్రియ.